హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ అయితే మా బాబుకైతే వ్యాక్సినేషన్ వేయించాలండి. అందుకే మార్నింగే అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాము నైన్ ఓ క్లాక్కే. ఇంకా అందుకే మా ఋషిబాబుని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసాకైతే వెళ్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. మా హస్బెండ్ అయితే ఆ కార్ అమ్మేశారండి. అంటే చెప్పాను కదా సెకండ్ హ్యాండ్ కార్ అనేసి, ఇంకా అదైతే అమ్మేశారు. అందుకే ఇవాళ అయితే ఇంకా ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాము. అంటే బయట చల్లగా ఉంది కదా, ఇంకా ఎందుకులే నడుచుకుంటూ, వాకబుల్ డిస్టెన్సే అండి హాస్పిటల్ అయితే, కానీ ఎందుకులే అనేసి అయితే ఇంకా ఆటో బుక్ చేసుకున్నాము. నడుచుకుంటూ వెళ్తే అంటే బాబుకి ఏమైనా చల్లగాలి తగులుతుంది అనేసి అయితే ఆటో బుక్ చేసుకున్నామండి. ఇంకా అదే ఇద్దరం డిస్కస్ చేసుకుంటున్నాము, ఇంత దగ్గర కదా, ఎవ్రీ టైము కార్లో వెళ్ళే వాళ్ళం కదండి, అంత చలి తెలిసేది కాదు. ఇప్పుడు ఆటోలో వెళ్తేనైతే కొంచెం చల్లగా అనిపిస్తుంది. ఇంకా చూడాలి మరి ఏ కార్ కొంటారో మా హస్బెండ్ అయితే. ఇప్పుడైతే ఆయన అయితే నరసాపురం వెళ్తారండి, వెనస్డే వెళ్తారంట. ఇంకా వెళ్ళొచ్చాకైతే ఏదైనా కార్ చూద్దాం అనేసి అయితే చెప్పారు. డిస్టెన్స్ అయితే దగ్గరే అండి హాస్పిటల్కి ఇంటికి, కానీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంకా అంతేలేండి, అంటే మనం ఇంకా బుక్ చేసుకుంటే అంతే తీసుకుంటారు కదా. ఇంకా నేనైతే ఈ హాస్పిటల్కి వచ్చానండి. మా హస్బెండ్ అయితే కింద అపాయింట్మెంట్ దగ్గర మనీ పే చేస్తున్నారు. మనం ముందే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలండి. అసలు అపాయింట్మెంట్ లేదంటే మాత్రం ఇంకా మనకైతే మ్యాక్సిమం స్లాట్స్ దొరకవు. ముందే బుక్ చేసుకుంటేనే స్లాట్స్ దొరుకుతాయి. ఇంకా మేమే మార్నింగే, మాదే ఫస్ట్ అపాయింట్మెంట్ అండి. ఇంకా అందుకే ఫాస్ట్గా వచ్చేసి అయితే వాళ్ళకి అక్కడ చెప్తున్నాము, డాక్టర్ డాక్టర్ వచ్చారనేసి అయితే అడుగుతుంటే వాళ్ళైతే ఇంకా ఫస్ట్ అయితే వెళ్ళగానే ఇలా మెజర్మెంట్ చేస్తారండి. అంటే బేబీ ఎంత హైట్ ఉన్నాడు, ఎంత వెయిట్ ఉన్నాడు, అండ్ హెడ్ సర్కమ్స్టాన్సెస్ ఎంత ఉంది, అవన్నీ అయితే మెజర్ చేస్తారండి. అందరూ అనుకోవచ్చు అంటే బయట వేయించుకోవచ్చు కదా అక్క, ఇలా హాస్పిటల్లో ఎందుకని. ఇక్కడ మాకైతే ఫస్ట్ థింగ్ అండి, మాకు బెంగళూరులో ఎక్కడ వేస్తారో తెలీదు. అండ్ that ఇక్కడైతే కొంచెం పెయిన్లెస్ వ్యాక్సిన్స్ ఉంటాయి కదా. చిన్న బాబు వెయిట్ తక్కువగా ఉన్నాడండి, అందుకే ఇంకా మళ్ళీ ఫీవర్ వచ్చేసి అలా అయితే ఇంకా తట్టుకోలేడేమో అనేసి అయితే ఇంక ఇందులోనైతే వేయించుతున్నాము. మీకు డీటెయిల్గా చెప్తానండి, చివరి వరకు అయితే చూడండి వీడియో, మీకు యూస్ఫుల్ ఉంటుంది. అండ్ కాస్ట్ ఎంత అయిందో అది కూడా చెప్తాను మీకు. అండ్ ఇక్కడైతే వెయిట్ అవన్నీ చెక్ చేసుకొని మెజర్ చేసుకున్నారండి. ఇంకా డాక్టర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. డాక్టర్కి నైన్కి అపాయింట్మెంట్ అన్నారు, కానీ డాక్టర్ అయితే ఇంకా రాలేదు. పక్కకు చూసారా, చిన్న పాప బాబునే చూస్తూ ఉంది, బేబీ బేబీ అంటూ ఆడుకుంటూ ఉంది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే డిస్కస్ చేసుకుంటున్నాము, ఎంత అంటే కొంచెం అయితే వెయిట్ తక్కువగా ఉన్నాడండి బాబు. ఇంకా అదే డాక్టర్ గారిని అడుగుదాము అనేసి అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము డాక్టర్ గారి కోసం అయితే. ఇంకా డాక్టర్ గారు అయితే వచ్చేసారండి. వచ్చేసి పర్లేదమ్మా, కానీ కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాడు, ఇంకా కొంచెం అంటే ఎగ్జాక్ట్గా అంటే ఎవ్రీ టూ అవర్స్ కల్లా ఫీడింగ్ ఇవ్వండి అని అయితే చెప్పారు.
ఇంకా పర్లేదనే చెప్పారండి. అన్ని యాక్టివిటీస్ అన్నీ బాగున్నాయని చెప్పారు. ఇంకా కిందికి వెళ్తున్నామండి. అక్కడ బిల్లింగ్ చేయించాలి. బిల్లింగ్ చేపించేసి ఇంకా వెళ్తాము. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఇంకా పాపం ఏడుస్తున్నాడండి. ఎంత పెయిన్లెస్ వ్యాక్సిన్ అయినా పెయిన్ ఉంటుంది కదా, అంటే ఇంజెక్షన్స్ వేస్తే. ఇంకా నేనైతే అక్కడ బిల్ పే చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే అక్కడ కూర్చున్నారు. ఇక్కడ చూసారు కదా, హాస్పిటల్లోనే మనకు అన్నీ ఉంటాయండి అవైలబిలిటీ. ఇంకా మా పెద్ద బాబుకైతే మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర చేయించామండి, అంటే వ్యాక్సిన్స్ అవన్నీ. అప్పుడైతే అసలు పెయిన్లెస్ వేయించామంటే అంటే ఇట్లా పెయిన్ ఉండేవి వేయించాము. అసలు ఎంత ఏడ్చాడో అప్పుడైతే బాబు అయితే. ఇంకా ఇంటికి వచ్చేసామండి. రాగానే పద్మ అయితే దోశలు వేసేస్తుంది. అసలు తినకుండా వెళ్ళాం కదా, అసలు నాకైతే చాలా ఆకలేసిందండి, కళ్ళు తిరిగినట్టు అయిపోయాయి. ఇంకా రాగానే అయితే నేనైతే దోశలు తినేస్తున్నాను.
హాయ్ అండి, ఇప్పుడే వచ్చాము ఇంటికైతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసి అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా మా ఋషిబాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా చిన్నబాబు పడుకుండిపోయాడు.
మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా డాక్టర్ గారు అయితే ఈ పారాసిటమాల్ ఇచ్చారు. ఒకవేళ ఫీవర్ వస్తే పాయింట్ సిక్స్ ఎంఎల్ అయితే వేయమని చెప్పారు. ఇంకా లాస్ట్ టైం కూడా ఫీవర్ ఏం రాలేదండి. ఈసారి కూడా మ్యాక్సిమం రాకపోవచ్చు, బట్ ఎందుకైనా మంచిదనేసి అయితే పారాసిటమాల్ ఇచ్చారు. ఇదండి వ్యాక్సినేషన్ కార్డు. ఇందులో అయితే మనకి ఏ రోజు ఏం వ్యాక్సిన్ వేస్తారో అవన్నీ స్ట్రిప్స్ అయితే పేస్ట్ చేస్తారు. అండ్ గ్రోత్ చార్ట్ కూడా ఇస్తారండి. అంటే బేబీ ఎన్ని మంత్స్కి ఎంత వెయిట్ పెరగాలి, హెడ్ ఎంత మెజర్మెంట్ ఉండాలి, హైట్ ఎంత మెజర్మెంట్స్ ఉండాలి అనేసి అయితే ఇదైతే గ్రోత్ చార్ట్ అండి. ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు అయితే అందులో టిక్ చేస్తూ ఉంటారు. అండ్ ఇటు సైడ్ ఏమో వ్యాక్సినేషన్ కార్డ్ అండి. అంటే ఏ మంత్లో మనకి ఫైవ్ టెన్ ఇయర్స్ వరకు ఎప్పుడు ఏ ఏ వ్యాక్సిన్స్ వేసాలో అందులో అయితే డీటెయిల్ ఉంటుంది. ఇదైతే మనకి ఎంత వెయిట్ ఉన్నాడు, మరి ప్రాపర్గా ఉన్నాడా లేదా అనేసి అయితే డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. మనం కూడా చూసుకోవచ్చండి, అంటే ఎంత వెయిట్ కరెక్ట్గా పెరగాలి కదా బేబీసు. అంటే మనం బర్త్ వెయిట్కి అయితే త్రీ టైమ్స్ అవ్వాలంట అండి. అంటే పుట్టినప్పటి నుంచి ఒకవేళ ఇప్పుడు మా వాడు టూ పాయింట్ ఫైవ్ పుట్టాడు కదా, ఒక వన్ ఇయర్ వరకు అయితే సెవెన్ టు ఎయిట్ కేజెస్ అవ్వాలంట డాక్టర్ చెప్పారు. ఇంకా అందుకే ఇందులో అయితే మేము చూ నేను చూసుకుంటున్నాను ప్రాపర్. ఇప్పుడైతే పర్లేదండి, ప్రాపర్గానే ఉన్నాడు. కానీ ఇంకా పుట్టడమే తక్కువ పుట్టాడు కాబట్టి కొంచెం వెయిట్ అయితే తక్కువగా ఉన్నాడండి. ఇంక ఇవైతే చూసారు కదా వ్యాక్సినేషన్స్ ఎప్పుడెప్పుడు ఏవి వేయాలో అవన్నీ ఉన్నాయి ఇందులో అయితే. మన ఇంటి దగ్గర అయితే అంగన్వాడీ బుక్స్ ఉంటాయి కదండి, అందులో కూడా ఇవన్నీ ఉంటాయి కదా. ఇంక ఇప్పుడైతే మాకు అలాంటి బుక్ ఏం లేదు కదా, ఇంక ఇందులోనే ట్రాక్ చేస్తూ ఉన్నాను. అండ్ అందరికీ చాలా డౌట్గా ఉంటుంది కదా, ఎంత వ్యాక్సిన్స్కి ఎంత కాస్ట్ అవుతుంది అనేసి.
డాక్టర్ అపాయింట్మెంట్ అయితే నైన్ హండ్రెడ్ అండి. అన్నీ కలిపి తొమ్మిది వేల నాలుగు వందలు అయితే అయ్యిందండి. కొంచెం ఎక్కువే ఇంకా, కానీ ఏం చే ఇంకా బాబుని పడుకోబెట్టి ఈవినింగ్ లేచానండి. లేవగానే కొంచెం ఆకలిగా అనిపించింది అనేసి అయితే డ్రై ఫ్రూట్ లడ్డు తింటున్నాను. నాకు ఈ మధ్య అస్సలు బాగా నీరసంగా ఉంటుందండి. అందుకే ఇలా డ్రై ఫ్రూట్ లడ్డు, నువ్వులుండ అలా ఏదో ఒకటి తింటూనే ఉంటున్నాను. అంటే ఫీడింగ్ ఇస్తున్నాను కదా, అసలు చాలా నీరసం అయిపోతున్నాను రోజు రోజుకైతే. వాటర్ కూడా ఎక్కువగా తాగుతున్నాను, బట్ ఎందుకో నీరసంగా ఎక్కువగా అనిపిస్తుంది. డాక్టర్కి చెప్తే బాగా తినమ్మా, ఇంకా ఫుడ్డే అంటే బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఇలా అవుతుంది, ఎక్కువగా వాటర్ తాగు, కోకోనట్ వాటర్ తాగు, ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోమని అయితే చెప్పారు. అండ్ చాలామంది చికెన్ తింటున్నానని అంటున్నారు కదా, డాక్టర్ని అడిగానండి ఇవాళ. డాక్టర్ అయితే పర్లేదు, మీరు ఏ ఫుడ్ తీసుకున్నా ప్రాబ్లం ఉండదు, ఒకవేళ బేబీ కంట మోషన్లో కొంచెం బ్లడ్ లాగా అలా ఏమైనా వస్తే ఫుడ్ కంట్రోల్ చేయాలట అండి. అలాంటిది ఏమీ లేదు కదా, మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే తినమన్నారు. అంటే మనం ప్రోటీన్ ఫుడ్ తింటేనే మనం బాగుంటాము, మనం బాగుంటేనే మిల్క్ బాగా వస్తాయి కదా. అందుకే ఇవాళ డాక్టర్ని అయితే పర్టికులర్గా మీకోసమే అడిగానండి. అంటే అందరు చాలామంది అంటున్నారు చికెన్ తినొద్దు అది అనేసి, అందుకే అడిగాను. డాక్టర్ అయితే తినండి అనేసి చెప్పారు. ఇంకెక్కువ ప్రోటీన్ ఫుడ్డే తినమన్నారు. ఇంకా ఇంకా ఇప్పుడైతే బాబునైతే పాపం ఏడుస్తూనే ఉన్నాడండి. ఇలా కాలు స్ట్రెచ్ చేస్తే నొప్పి వచ్చేస్తుందేమో ఏడుస్తున్నాడు. ఇక ఒళ్ళోనే పడుకున్నాడు. నేను కూడా ఇంక ఒళ్ళో వేసేసుకొని ఊపుతూ ఉన్నాను. స్వెల్లింగ్ అయితే కాళ్ళకైతే ఏమీ రాలేదండి, బట్ పెయిన్ ఉన్నట్టుంది. టచ్ చేస్తే ఏడుస్తున్నాడు, అస్సలు పడుకోవట్లేదు. అంటే ఒళ్ళో వేసుకుంటే పడుకుంటున్నాడు కానీ పక్కకేస్తే మాత్రం పడుకోవట్లేదు. ఇంకా పాపం కదా ఈ పిల్లలతోని, ఇంకా అమ్మలకైతే ఇంకా అమ్మలే కదండి చూసుకోవాల్సింది. ఇంక ఇక్కడైతే మేమిద్దరం కూర్చొని ఉన్నామా. మా పెద్ద బాబు చూడండి, ఇంకా మా చుట్టే ఆడుకోమన్నా ఆడుకోకుండా మా దగ్గరే ఉంటాడండి అసలు. ఇంకా నాకు అసలే నీరసంగా ఉంటుందంటే ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసేసరికి సరిపోతుంది. ఇంకేం చేస్తాము, అమ్మలే ఇంకా అమ్మలే దగ్గరనే ఉంటారు. దానికి తోడు మగపిల్లలు కదా, అమ్మ అమ్మ అనేసి అయితే మా ఇద్దరు బాబులు అంతే అండి. అంటే వాళ్ళ డాడీ లేకపోతే అమ్మ అమ్మ అని నా చుట్టే తిరుగుతారు. పాపం ఇంకా వాళ్ళ డాడీ రాగానే వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాడండి పెద్ద బాబు. చిన్న బాబు కూడా అంతే, వాళ్ళ డాడీ ఎత్తుకోగానే సైలెంట్ అయిపోతున్నాడు ఈ మధ్య. అంటే వాయిస్ రికగ్నైజ్ చేస్తున్నాడండి. అండ్ చాలా అంటే హ్యాపీగా అనిపిస్తుంది ఇంక ఇప్పుడే అలా వాయిస్ రికగ్నైజ్ చేసి చూస్తున్నాడని. నా వీడియో నచ్చితే ప్లీజ్.